Praise the Lord. ఎండిన ఎడారుల్లో సెలయేళ్ల పరవళ్ళు, చితికిన బ్రతుకుల్లో చిరునవ్వుల పులకింతలు. శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం నుండి. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. విలాప వాక్యములు 3వ అధ్యాయం 25వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనుము. కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 14వ వచనం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన నిన్ను హెచ్చించును. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 34వ వచనం. నా వేగాన్ని తగ్గించు ప్రభు, నా హృదయాన్ని తేలిక చేయు, నా మనస్సుని నీ ప్రశాంతతతో నింపు. రోజంతా నన్ను గలిబిలి చేసే ఆందోళనలు అణిచివేయు. నిత్యత్వపు కొండల్లోని నిత్యమైన శాంతిని నాకివ్వు. నా జ్ఞాపకాల ఒడిలో నిద్రపోతున్న సెలయేళ్ల సవ్వడితో నా నరాల ఒత్తిడిని, నా కండరాల బిగువును నేను తగ్గించుకునేలా చేయు. నన్ను పూర్తిగా సేద తీర్చి నాకు నూతనోత్సాహాన్ని ఇచ్చే నిద్రలోని శక్తి ఏంటో నాకు తెలుసు. నా జీవితంలో ప్రతి నిమిషాన్ని ఆస్వాదిస్తూ ఆనందంగా జీవించే కళను నాకు నేర్పించు. ఒక అందమైన పుష్పాన్ని చూసి పరవశించిపోయేందుకు, ఒక ప్రియమైన నేస్తంతో సంభాషి పులకించిపోయేందుకు, నమ్మకత్వానికి మారుపేరైన నా పెంపుడు కుక్క తల నిరుముతూ ఆనందించేందుకు, మనస్సుకి ఆహ్లాదాన్నిచ్చే ఒక మంచి పుస్తకాన్ని చదివి సేద తీరేందుకు నాకు నేర్పి. వేగంగా పరిగెత్తే వారిదే గెలుపు కాదని నేను తెలుసుకునేలా, వేగం పెంచడం కంటే జీవితంలో చేయవలసిన మరెన్నో ఉన్నాయని నేను గ్రహించేలా కుందేలు తాబేలు కథను ప్రతిరోజు నాకు జ్ఞాపకం చేయి. ఆకాశంలో చుక్కల్ని తాకేంతగా నేను ఎదిగిపోయేందుకు అనుదినము ఎత్తైన ఓక్ చెట్ల వైపు నేను తలెత్తి చూసేలా చేయి. క్షణక్షణం నిదానంగాను ఓపికగాను పెరగటం వల్లే అవి అంత ఎత్తుకు పెరిగాయని, అందువల్లే అవి గొప్ప చెట్లు అయ్యాయని నేను తెలుసుకునేలాగా చేయి. నా వేర్లు జీవిత విలువల్ని నేలలోనికి లోతుగా తన్నుకుపోయేలాగా నన్ను ప్రభావితం చేయి. విరామం లేని ఈ లోకంలో అవిరామంగా పరిగెడుతూ వ్యర్థంగా ఆయాసపడుతున్న నేను వేగం తగ్గించి విరామం తీసుకునే కృపనివ్వు ప్రభు. నా వేగాన్ని తగ్గించు యేసు నామములో, ఆమేన్. వేచి ఉండటాన్ని మనం నేర్చుకోవాలి. మనం ఏం చేయాలో మనకు తెలియనప్పుడు మనం ఏమి చేయకుండా మౌనంగా ఉండాలి. దట్టమైన పొగమంచు తొలగిపోయే వరకు వేచి ఉండు. మబ్బు తెరలు తొలగే వరకు కాచు కూర్చో. సగం తెరిచిన తలుపుల్ని నెట్టుకొని ముందుకు పోకు. ఒత్తిడి క్రింద ప్రశాంతంగా కూర్చోవడం దేవుని జోక్యానికి ద్వారాలు తెరుస్తుంది. అటు ఇటు పరుగులు తీయాలన్న తలంపు నీ మనసులోనికి పాతాళం నుండి వచ్చింది. విశ్వసించేవాడెప్పుడు తొందరపడడు. వేచి ఉండేవారికి కృప సమృద్ధిగా సరఫరా చేయబడుతుంది. కీర్తనకారుడికి రహస్యం బాగా తెలుసు. వేచి ఉండటం అనే కృపని అతడు అద్భుతంగా అనుభవించాడు. అందుకే అతడు యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను అని కీర్తన 135లో పలికాడు. వేచి ఉండడం దేవుని క్రమశిక్షణలో భాగమే. అందుకే దేవుడు పరుగులు తీసే మనసుకి అప్పుడప్పుడు పగ్గం వేస్తుంటాడు. డాక్టర్ జేమ్స్ వ్యాన్ ఇలా అన్నాడు, వేచి ఉండడంలో 4 ఉద్దేశాలున్నాయి. 1, అది విశ్వాసానికి ఓర్పును అభ్యాసం చేస్తుంది. 2, రానున్న ఆశీర్వాదం కొరకు అది మనల్ని సిద్ధం చేస్తుంది. 3, ఆ ఆశీర్వాదం వచ్చినప్పుడు అది మనల్ని దాని మాధుర్యపు అంచుల్ని రుచి చూసేలా చేస్తుంది. 4, అది మనల్ని దేవుని సార్వభౌమత్వపు శక్తిని తెలుసుకునేలా చేస్తుంది. హల్లెలూయా.